అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం. ఆగిపోయిన అభివృద్ధి జరగాలంటే అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
అమ్మలేదమ్మా. ఏది పెద్ద ఆవిడేది? పెద్ద ఆవిడ రాలేదు బయటికి.
నాన్నగారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాము.
దా మన ఇంటికి. హలో హలో,
మమ్మీకి డాడీకి నాన్నగారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాం.
జై జై సైకిల్.
మనందరం అభివృద్ధి పట్ల వెళ్దాం. మంచి మాట మీరే చెప్పారు. Thank you so much.
లేదు, మిగతా వాళ్ళందరూ వెల్ విషెస్. ఎంత వచ్చినా స్ట్రెస్ అయిద్దిరా.
ఈరోజు పొద్దున్న నుంచి ఇంటింటికి వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయిన్ అన్నది స్టార్ట్ చేశాము. మార్నింగ్ ఫార్టీ ఫోర్ డివిజన్లో తిరగడం అన్నది జరిగింది. ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ హౌసెస్ని టచ్ చేశాము. అక్కడుండే పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు, ఒక ఎనభై ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న పిల్లల వరకు, బిజినెస్ వాళ్ళ నుంచి అలాగే ఎవ్రీడే జాబ్ గోవర్స్ వరకు అందరితోనూ మాట్లాడడం అన్నది జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ఈవినింగ్ ఫార్టీ ఫైవ్ వార్డ్లో మనకి జేమ్స్ గార్డెన్ స్ట్రీట్లో అందరినీ కలవడం అన్నది జరుగుతోంది. ఎంతో మంచి ఉత్సాహంతో టీడీపీ కార్యకర్తలందరూ మీ అందరూ చూస్తున్నారు, అందరూ జాయిన్ అయ్యారు. ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంతో మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఏ డెవలప్మెంట్ అయితే ఆగిపోయిందో after T D P was not in power, ఆ వర్క్స్ అన్నీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నారాయణ గారు అండ్ టీడీపీ కలిసి పవర్లోకి వచ్చాక అవి కంప్లీట్ చేయించడమే కాకుండా ఇంకా నా నెల్లూరుని ఎంతో డెవలప్ చేయాలన్న విజన్ ఏదైతే నారాయణ గారికి ఉందో అది డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తారు. ఆ కాన్ఫిడెన్స్ అన్నది అందరూ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కార్యకర్తలు కూడా అసలు మేమే ఆ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయించేస్తాము అన్న ఆ లెవెల్ ఎంతూజియాజం కూడా చూపిస్తున్నారు. సో డెఫినెట్గా మనం జరిగిన మంచి డెవలప్మెంట్ అంతా అందరూ మైండ్లో పెట్టుకొని అభివృద్ధి కోసం ఓటేద్దాము. మన టీడీపీని మళ్ళీ జయవంతంగా ముందు చూద్దాము. Thank you so much.